హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Already thumbnail అయితే చూసారు కదండి, బీట్రూట్తో గోరింటాకు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో గోరింటాకు పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే నేను ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో ట్రై చేసి నేను మీకు ఈ వీడియోని చూపిస్తున్నాను. బీట్రూట్తో గోరింటాకు చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. బీట్రూట్ ఏ కలర్లో ఉంటుందో మనకి మన చేతులకి అదే కలర్ అయితే వస్తుందండి. ఇది instant mehandi అండి, ఇన్స్టెంట్గానే పోతుంది కదా. ఫంక్షన్స్ ఉన్నప్పుడు, పిల్లలకి స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఇలా గోరింటాకుని పెట్టుకోవచ్చండి. పారాణి కలర్లో అయితే పండుతుందండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక బీట్రూట్ని అయితే తీసుకున్నాను. ఇలా బీట్రూట్ని తొక్క తీసేసిన తర్వాత ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకొని ఒక గిన్నెలోకి ఇలా తీసుకొని ఇప్పుడు ఒక టూ త్రీ స్పూన్స్ వరకు పంచదారనైతే కలుపుకోవాలండి. ఇలా బీట్రూట్ తురుముని పంచదారని రెండుటిని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మధ్యలో ఒక గిన్నెని మనం పెట్టుకోవాలి ఇలాగా. తర్వాత వాటర్ ఉన్న గిన్నెని పైనుంచి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవటమే. ఆవిరి బయటకి పోకుండా ఉండాలండి పైన గిన్నె అనేది మనకి వాటర్ నింపుకున్నది. ఇలా డ్రాప్స్ డ్రాప్స్గా లిక్విడ్ అనేది పడుతుంది చూసారు కదా ఆ గిన్నెలోకి.
ఈ లిక్విడ్ అనేది మనకి ఆరు నెలల వరకు ఉంటుందండి. మనం ఒక బాక్స్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లిక్విడ్ని తీసుకొని కుంకుమ కలుపుకొని ఇది మనకి చేతులకైతే పెట్టుకోవచ్చండి.
ఇప్పుడు ఇంత లిక్విడ్ అయితే సరిపోతుందండి మనకి. ఇంకా స్టవ్ బంద్ చేసి ఇలా లిక్విడ్ని తీసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా కుంకుమ అయితే పడిందండి లిక్విడ్లో, అందుకే ఈ కలర్ అయితే ఉంది. ఇందాక ఆరెంజ్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు కొంచెం రెడ్ కలర్లోకి ఎలా వచ్చిందంటే కొద్దిగా కుంకుమ అనేది ఇందులో పడిందండి. నేను ఆ లిక్విడ్ని ఇంకో గిన్నెలోకి తీసుకొని కొద్దిగా కుంకుమనైతే కలుపుకుంటున్నాను.
ఇక మిగిలిన లిక్విడ్ అయితే ఆరు నెలల వరకు ఉంటుందండి.
ఉంచుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ లిక్విడ్ని కొద్దిగా తీసుకొని ఇలా కుంకుమని యాడ్ చేసుకొని మన హ్యాండ్ మీద మనకి నచ్చిన డిజైన్ని ఇలా వేసుకొని ఇలా కలుపుకున్న గోరింటాకుని ఇలా మనం ఫిల్ చేసుకోవాలండి. అగ్గిపెట్టి ఉంటుంది కదండి, దాంట్లో పుల్లని తీసుకొని ఇలా మనం పెట్టుకోవాలి, లేదా చీపురు పుల్లతో అయినా ఇలా మనం డిజైన్ వేసుకున్నాం కదా చేతిలో, అందులో ఈ గోరింటాకుని అనేది మనం ఇలా ఫిల్ చేసుకోవాలండి.
మీకు ఎలా అనిపించింది ఈ gorintaku design అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇవన్నీ ఎందుకు, దీని బదులు ఒక కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా అనుకుంటున్నారు కదా. అయినా కోను కోన్ పెట్టుకున్నాక వచ్చే కలరే వేరండి, ఇలా instant mehandi పెట్టుకున్నప్పుడు వచ్చిన కలరే వేరండి. ఇలా మనకి రెడ్ కలర్లో పారాణి కలర్లో కావాలి కదండి. మనకి కోన్ పెట్టుకున్నప్పుడు బ్లాక్ కలర్లో అయితే వచ్చేస్తుంది కదా. అలా నచ్చని వాళ్ళు ఇలా రెడ్ కలర్లో పండాలి అంటే ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో ట్రై చేసుకొని ఇలా పెట్టుకుంటే అండి చాలా మంచి రెడ్ కలర్లో పండుతుందండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇది మనకి టూ త్రీ డేస్లో పోతుందండి. ఎక్కువ రోజులు ఉన్నా కానీ అంతగా నచ్చదండి. ఇలా మనం టూ త్రీ డేస్లో పోయేటట్టు ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకొని ఇలా మనం మెహందీని పెట్టుకోవచ్చండి. రెడ్ కలర్లో అయితే పండుతుందండి. మనకి బీట్రూట్ ఏ కలర్లో అయితే ఉంటుందో అదే కలర్లో మంచిగా కలర్ అయితే వస్తుందండి. నేను ఇక్కడ మీకు చేతులతో సైడ్కి రుద్ది చూపిస్తున్నాను, మనకి ఏదన్నా చేతులకి అంటుతుందా అని. అలా ఏమీ లేదండి, మంచి కలర్ అయితే వచ్చింది. కోన్స్తో డిజైన్ పెట్టుకోవడం రాని వాళ్ళు ఇలా ఇన్స్టెంట్ మెహందీని ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే ఈజీగా పెట్టుకోవచ్చండి. పారాణి కలర్లో రెడ్ కలర్లో అయితే పండుతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. For more videos.